Hi friends, today special chicken pachadi. Chicken pachadi కోసం 1.5 kg chicken తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ చికెన్లో నుంచి వాటర్ ఎలా సపరేట్ అయిందో. ఈ వాటర్తోనే ఈ చికెన్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి. తీసుకోవాలి. ఈ 750 ml oil పోసుకోవాలి.
1 కప్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత ఉడికించుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. అది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత 1 కప్ వెల్లుల్లి, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ మెంతుల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
2 కప్పుల కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక 5 మినిట్స్ తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ చికెన్ పచ్చడి చల్లారిపోయిన తర్వాత 2 నిమ్మకాయలు పిండుకోవాలి.
నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
చికెన్ పచ్చడి రెడీ.